హాయ్ హలో అందరికీ నమస్తే. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న చూసిన వాళ్ళకి కూడా చాలా thanks. ఎందుకంటే మీరందరూ చూడబట్టే నా వాచ్ అవర్ అయితే కంప్లీట్ అయ్యి మనకైతే మన ఛానల్ monitization అయితే అయిపోయింది. ఇంకా monitization అవ్వడానికి నేను పడ్డ కష్టాలు ఇంకా అంతా ఇంత కాదు, అందరి ఛానల్స్లోనే అలాగే అయ్యి ఉంటుంది నాకు తెలుసు. ఎందుకంటే నాకు వచ్చిన స్ట్రగుల్ ఏంటంటే నాకు కాపీరైట్ స్ట్రైక్స్ కానీ కాపీరైట్ క్లైమ్ అయిన మ్యూజిక్స్ కానీ నేను ఎక్కడ యూజ్ చేయలేదు. అన్నీ నేను మనకి యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారమే ప్రతి వీడియో చేసుకుని వచ్చాను. కానీ మనకి ఏంటంటే అన్ని వీడియోలు కూడా నేను వాళ్ళు చెప్పిన గైడ్లైన్స్ ఫాలో అయ్యి చేశాను. బట్ నాకు ఎక్కడ స్ట్రగుల్ అయ్యానంటే లాస్ట్ ఇయర్ ఏప్రిల్లోనే నాకు 3000 అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయి మినీ monitization అయితే అయిపోయింది ఏప్రిల్ 14th last year. దాని తర్వాత ఇంకా 1000 ఉంది నాకు, 4000 అవర్స్ monitization ఉంటుంది కదా, అది కంప్లీట్ అవ్వడానికి. ఇంకెంత ఎలాగో 3000 అయిపోయింది కదా, ఇంకా చేద్దాము అనుకునే టైంకి నా మొబైల్ అయితే పోయింది. అంటే ఎక్కడ వరకు వచ్చిన తర్వాత 3820 వాచ్ అవర్స్ వచ్చింది. ఇంకా 180 వాచ్ అవర్స్ ఉందనగా నా మొబైల్ అయితే మొత్తం చెడిపోయింది. ఇంకా డిస్ప్లే వేయించాం, 2 సార్లు వేయించాం, కానీ ఒక్కొక్కసారి 2000 అలా అయ్యేది. ఇంకా మళ్ళీ ఎందుకులే, ఆల్రెడీ 4000 అయితే దాని మీద మనం పెట్టుబడి పెట్టేసాం, ఇంకా మళ్ళీ ఎందుకు ఆ అమౌంట్తో మనం ఈఎంఐ పే చేసుకొని కొత్త మొబైల్ తీసుకోవచ్చు అని చెప్పి వెయిట్ చేసాం. ఆ వెయిటింగ్ నాకు 3 మంత్స్ అయితే గ్యాప్ వచ్చేసింది. ఆ 3 మంత్స్ గ్యాప్లో లాస్ట్ 1 ఇయర్ అవర్స్ చూస్తారు కదా, ఆ 1 ఇయర్ అవర్స్లో నాకు మన ఛానల్లో బాగా వైరల్ అయిన వీడియో 1,17,000 వెళ్ళింది. ఆ వీడియో కూడా ఉందన్నమాట లాస్ట్ 1 ఇయర్ వీడియోస్లో. ఇంకేముంది, వాచ్ అవర్స్ రోజు రోజు నా కళ్ళ ముందటే రోజు రోజుకు 200 అవర్స్ 300 అవర్స్ తగ్గుతూ వచ్చినాయి. మనం రీచ్ అయ్యే టైంకి ఇలా నాకు తగ్గుతూ వచ్చినప్పుడు అసలు ఎంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది కదా మనకి. ఇంకా నాకు కూడా అలాగే అయ్యింది. ఇంకేముంది, పోయింది మొత్తం. 2100 ఉంది ఇంకా వాచ్ అవర్ మొత్తం అంతా ఛానల్లో ఇలా వాచ్ అవర్స్ పోతూ ఉంటుంటే నాకు ఇంట్రెస్ట్ అనేది పోయింది. మొబైల్ ఇంకా తీసుకోలేదు, 3 మంత్స్ అయిపోయింది. మొబైల్ తీసుకున్న టైంకి మన ఛానల్లో వాచ్ అవర్ వచ్చి 2100 ఉంది. అంటే నాకు ఇంక 200లో అయిపోయే monitization టైంలో ఇంకా 2000 ఏకంగా మనకి 1800 అవర్స్ పోయినాయి అంటే అది మనకి యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరికి తెలుసు అది ఎంత కష్టమైన అనేది. మనకి ఆల్రెడీ కొంచెం ఫేమ్ ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్కి అయితే మాత్రం వాచ్ అవర్ అనేది చాలా త్వరగానే అయిపోతుంది. కానీ మనం యూట్యూబ్ స్టార్ట్ చేసి అసలు మనం అంటే జనాలకి ఎవరికి తెలియకుండా మనం యూట్యూబ్లో కొంచెం రీచ్ రావాలంటే మాత్రం టైం అయితే పడుతుంది. అందరూ ఇప్పుడు నా ఛానల్ కాదు, ఇప్పుడు యూట్యూబ్ పెట్టే ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే కొంచెం ఓపిక అనేది ఉండాలి. మీకు ఓపిక అనేది ఎందుకన్నానంటే నన్ను చూస్తే మీరు ఇన్స్పైర్ అవ్వచ్చు కొంచెం మంది అయినా సరే. ఎందుకంటే మన ఛానల్ December 19, 2019లో నేను స్టార్ట్ చేశాను ఛానల్ అనేది. 2019 అంటే నేను అప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నాను. మా సాక్షి అంటే మా సెకండ్ పాప ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంక మనకు అక్కడ పనులు ఏముంటాయి, పనులు ఏమి ఉండవు కదా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, అసలు ఇంకేం పనులు చెప్పరు అమ్మ వాళ్ళు అయితే. ఇక్కడ నుంచి నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంక ఖాళీగా టైం వేస్ట్ చేయడం ఎందుకు, ఏదన్నా చేద్దాం ఏదన్నా చేద్దాం అని అనిపించేది నాకు. కానీ ఏం చేయాలి అప్పుడు, ఈ ప్లాట్ఫామ్లోనే ఏదన్నా చేద్దాం అనుకున్నాను. అప్పుడు టిక్ టాక్ కూడా ఉండేది కదా, టిక్ టాక్ కూడా చేసేవాళ్ళం మేము, మా చెల్లి నేను అంతా కూడా. మనం అంత ఫేమస్ అవ్వలేదు, ఎందుకంటే రెగ్యులర్గా ఏం పెట్టేదాన్ని కదా టిక్ టాక్స్ కూడా. తర్వాత ఏమనుకున్నానంటే యూట్యూబ్ అంటే నేను అప్పుడు 2019లో యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మా సీనియర్ ఒక అమ్మాయి యూట్యూబ్ స్టార్ట్ చేసి, అంటే వేరే వాళ్ళ ఛానల్లో అమ్మాయి ఒక పాట పాడి నాకు లింక్ పెట్టిందనమాట. అది చూసి అదేంటి యూట్యూబ్లో మనం కూడా అప్లోడ్ చేయొచ్చా అని డౌట్ నాకు ఫస్ట్ డౌట్. అంటే యూట్యూబ్లో కూడా మనం అప్లోడ్ చేయొచ్చా, అలా అవుతుందా అని షాక్ అయ్యాను ఫస్ట్. తర్వాత అక్కడ అడిగితే మనం కూడా చేసుకోవచ్చు, దానికి ఛానల్ క్రియేట్ చేసుకొని అని నాకు చెప్పింది. తర్వాత ఛానల్ క్రియేట్ చేసుకొని ఆ ప్రాసెస్ అంతా కూడా అక్కడ ఉన్నప్పుడే చేసుకున్నాను. 2019లోనే నేను ఛానల్ స్టార్ట్ చేశాను, చెప్తున్నాను కదా. తర్వాత ఏమి పెద్దగా పోస్ట్ చేయడానికి మనం ప్రెగ్నెంట్గా 9th month ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఏం పోస్ట్ చేస్తాం మనం, ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అన్న ఆలోచనలో కొద్ది రోజులు అలా ఉండిపోయాను. ఇంకా 2020లో నాకు డెలివరీ టైంలో మా వారు నా దగ్గరికి వస్తూ ఉండేవారు. అప్పుడు బయటకు తీసుకెళ్ళి జస్ట్ చిన్న షార్ట్ అయితే తీసి పిల్లలిద్దరికీ మా సాక్షి అప్పుడు పుట్టలేదు, మా పెద్ద పాపని ఎత్తుకుంటే చిన్న షార్ట్ తీసి పెట్టాను. దానికి స్ట్రైక్ పడింది, ఎందుకంటే మ్యూజిక్ వల్ల సమ్ దేని వల్ల స్ట్రైక్ అయితే పడింది. కానీ నాకు అది ఎలా తీయాలి అప్పుడు మనకు అంత అసలు ఏం తెలియదు, జీరో నాలెడ్జ్ యూట్యూబ్ మీద. తర్వాత తర్వాత నేను అన్నీ నేర్చుకున్నాను, స్వయంగా నేనే నేర్చుకున్నాను. అంటే ప్రతిదీ యూట్యూబ్లో ఎలా ఏంటని టెక్ ఛానల్స్ చూసి అన్నీ నేనే స్వయంగా నేర్చుకున్నాను. ఇంకా తర్వాత షార్ట్ పెట్టిన తర్వాత స్ట్రైక్ పడిన తర్వాత రిస్ట్రిక్షన్లో అయిందనమాట. ఆ షార్ట్ ఏంటని చూస్తే ఇది మేడ్ ఫర్ కిడ్సా లేదంటే not made for kids అని ఉంటుంది కదా షార్ట్ మనం అప్లోడ్ చేసినప్పుడు. అది నేను మేడ్ ఫర్ కిడ్స్ అని కొడితే అసలు వ్యూస్ వెళ్ళలేదు. అప్పుడు నాకు తెలియదు అసలు ఏం పెట్టాలి ఆప్షన్ ఏంటనేది తెలియదు కాబట్టి అది అసలు వ్యూస్ వెళ్ళలేదు, రీచ్ లేదు. 60 వ్యూస్ 70 వ్యూస్ వచ్చినాయి.
ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా ఎవరు ఏం లేరు. అప్పుడు మా ఇంట్లో నాకు మా అక్క కూడా పెళ్ళైంది కూడా, దానికి టచ్ ఫోన్, నాకు మా వారు ఇచ్చారు నాకు టచ్ ఫోన్. పెద్దగా మనకు సబ్స్క్రైబర్లు మనం ఎవరికీ తెలియదు. అందులోనూ కొంచెం టిక్టాక్లో అట్లా ఫేమస్ అయి ఉంటే మనల్ని ఇలాగా సబ్స్క్రైబ్ చేసుకునేవారు, ఓహో ఈ అమ్మాయి అని చెప్పేసి. అప్పటికే చాలామంది టిక్టాక్లో చేసిన యూట్యూబ్స్ పెట్టేశారు కదా ఛానల్స్, వాళ్ళే చూసే పనిలో ఉన్నారు జనం అంతా, మనలాంటి వాళ్ళు ఇంకేం చూస్తారని చెప్పి ఆ షార్ట్ పెట్టిన తర్వాత చాలా గ్యాప్ వచ్చేసింది మనకైతే. ఇంకా షార్ట్ పెట్టడానికి ఇంకేం పెడతాం ఏం పెడతాం. నెక్స్ట్ ఫొటోస్ పెట్టాను. నెక్స్ట్ షార్ట్ నేను తీసుకున్న సెల్ఫీస్ ఉంటాయి కదా, అవన్నీ సెల్ఫీస్ అన్నీ కూడా ఒక లైన్లో పెట్టి ఒక పాట పెట్టి వేసేసాను. అది కొంచెం బాగానే వెళ్ళింది. ఇంకా తర్వాత ఆహా వెళ్తుంది కదా అని చెప్పి అప్పుడప్పుడు, రోజు కూడా కాదు, అప్పుడప్పుడు పెట్టేదాన్ని. అలా ఇంకా 2020 పాప పుట్టేసింది. మా చిన్న పాప పుట్టిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి ఎలా ఉంటుంది, ఒక పాపకేమో 2 years, ఒక పాప చిన్నపిల్ల. మనం యూట్యూబే చేస్తామా, పిల్లల్నే చూసుకుంటామా. ఈలోపు కరోనాలో ఇంకా చాలామంది ఆల్మోస్ట్ చాలామంది ఫోన్స్తోనే స్పెండ్ చేసేవారు. నాకు కూడా చెయ్యాలి చెయ్యాలి అని థాట్ ఉండేది. ఇంకా మనం ఏం చేస్తాం, ఇద్దరు చిన్నపిల్లలు, మనకి చెయ్యాలంటే ఆ టైంలో మన మైండ్ సెట్ కూడా ఇంకా సెకండ్ ఏం చేయడానికి కూడా అంతగా ఉండదు. చిన్నపిల్లలు ఉన్న తల్లులు ప్రతి ఒక్కరికి ఆ సిచ్యువేషన్ తెలిసే ఉంటుంది కదా. మనం స్టార్టింగ్ మదర్హుడ్ స్టేజ్లో అసలు పిల్లలు ఇద్దరు చిన్నగా ఉన్నప్పుడు దేని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు మనకి, మెయిన్ థింగ్. నేను ఇంకా అలా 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 2020 ఇంకా కరోనా వేరే వాళ్ళే చూసేదాన్ని, కానీ నేను పెద్దగా ఏం చేసేదాన్ని కాదు. షార్ట్స్ అప్పుడప్పుడు ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు పెట్టేదాన్ని. మనకి ఒక ఛానల్ ఉందని గుర్తు చేసుకునేదాన్ని నేను అప్పుడప్పుడు కూడా. 2020 అలా 4 months అయిన తర్వాత మా నాన్నగారు చనిపోయారు. చనిపోయిన తర్వాత ఒక 1 year నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినట్టు అయిపోయాను అనమాట. ఇంకా ఏ ప్లాట్ఫామ్ కూడా నేను వీడియోస్ కానీ ఏది పోస్ట్ చేసేదాన్ని కాదు. తర్వాత అలా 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 కొంచెం కరోనా తర్వాత చాలామంది జీవితాలు అయితే మారిపోయినాయి. అలాగే మా లైఫ్లో కూడా మా డాడీ చనిపోవడం, కరోనా కాదు ఆయనకి క్యాన్సర్ డయాగ్నోసిస్తో చనిపోయారు, అది 20 daysలో. తర్వాత ఇంకా అలా లైఫ్ చేంజ్ అయిపోయింది. ఇంకా 2020 ఇయర్ అంతా అయిపోయింది. 2021 కూడా కరోనా సెకండ్ వేవ్, ఇవన్నీ first wave, second wave, third wave, ఇలా జనాలు అక్కడ ఇక్కడ చనిపోవడం చూస్తూనే ఉన్నాను. నాకు ఇంకా అసలు ఈ యూట్యూబ్ ఇదంతా కూడా ఇంట్రెస్ట్ పోయింది. తర్వాత మేము కన్స్ట్రక్షన్ చేయించుకుంటున్న ఇల్లుని చూడడానికి అని చెప్పి ఆ ఇంటికి దగ్గరలోనే ఒక ఇల్లు అయితే తీసుకొని ఉన్నామని చెప్పేసి, దగ్గరుండి చూసుకుని ఉందామని చెప్పేసి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత మా ఆడపడుచు, ఆమెకు కూడా యూట్యూబ్ ఉంది. తను నన్ను పుష్ చేసేది చాలా అంటే చాలా.
యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, వాళ్ళు చూడు ఇలా చేస్తారు, వీళ్ళు చూడు ఇలా చేస్తారు అని చెప్పి చాలా బాగా నన్ను ఎంకరేజ్ చేస్తారు. మా ఇంట్లో అందరూ ఎంకరేజ్ చేస్తారు. మా అత్తయ్య, మా మామయ్య, మా ఆయన, మా ఆయన అయితే మరీను, మా చిన్న ఆడపడుచు, మా పెద్ద ఆడపడుచు, ఇంకా అందరూ కూడా మంచిగానే ఉండి మంచిగానే ఎంకరేజ్ చేస్తారు. చెయ్యి చెయ్యి, అందరూ చేస్తున్నారు కదా, ఏదో ఒకటి పెట్టేస్తూ ఉండు, అందరికీ వస్తున్న వ్యూస్ మనకి ఎందుకు రావు, చెయ్యి అని చెప్తూనే ఉండేది. నేను ఇంకా పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు, మనకి యూట్యూబ్ అంటే పెద్ద మహాసముద్రం, అందులో ఎదాలంటే చాలా అంటే చాలా మనకి శక్తి ఉండాలి, ఫిజికల్గా మెంటల్గా కూడా. ఇంకా తర్వాత తను చెప్పిన తర్వాత నేను ఇంకా షార్ట్స్ పెట్టడం స్టార్ట్ చేశాను. 2021 ఎండింగ్కి వస్తుంది, ఇయర్ ఎండింగ్కి. ఇంకా కరోనా టైంలో మనకి ఇంట్లో పనులు, పిల్లలిద్దరు చిన్నపిల్లలు అన్నప్పుడు ఇంట్లో పనులు చాలా ఎక్కువ ఉంటాయి కదా మనకి. ఇంట్లో పనులు, పిల్లలు, ఇంకా అన్నీ అవన్నీ చూసుకొని అప్పుడప్పుడు షార్ట్స్ పెట్టేవాళ్ళం. తర్వాత మేము చెప్పాను కదా, తీసుకుంటున్న ఇంటి దగ్గర గార్డెన్ అయితే మెయింటైన్ చేసుకొని గార్డెన్ వీడియోస్ తీయు, నీకు ఏదన్నా కంటెంట్ లేకపోతే గార్డెన్ మీద స్టార్ట్ చెయ్యి అని చెప్పింది మా వదిన అయితే. ఇంకా నేనేంటి గార్డెన్ వీడియోస్ చేద్దాం అని అనుకునేదానికన్నా నాకు గార్డెన్ వీడియోస్ ఇష్టం ఉండేది కాదు. ఆ గార్డెన్లోని ఏం చెప్తాం అంటే మొక్కల కోసం మనకి ప్రత్యేకంగా కొన్ని చెప్పాలన్నా మనకి ఏం తెలుస్తుంది ఏంటి అని కొద్ది రోజులు నాకు అది కూడా ఇంట్రెస్ట్ లేకుండా ఉండేది. తర్వాత తర్వాత షార్ట్స్ తీసుకొని గార్డెన్లోని పెట్టుకునేవాళ్ళం. ఇంకా నాకు చెప్పి చెప్పి మా వదిన తీసుకొచ్చి తనే ఛానల్ పెట్టేసుకుంది ఒక ఛానల్. తన ఛానల్లో కూడా వీడియోస్ పోస్ట్ చేయడం మొదలుపెట్టింది. అప్పుడు నాకు కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది. మనకి ఎవరైనా సరే పక్క వాళ్ళని చూసే కదా కొంచెం పోటీ అనేది మొదలవుతుంది. అలాగే మా వదిన ఛానల్ పెట్టిన తర్వాత నాకు నా ఛానల్ మీద కొంచెం ఇంట్రెస్ట్ పెరిగింది. అంటే వదిన పెడుతున్నారు కదా, మనం కూడా పెట్టేస్తే బాగుంటుంది కదా, ఇప్పుడు స్టార్ట్ చేశాను నేను, గ్రోతే లేదు అనేసి ఇంక అప్పుడు ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది నాకైతే. అప్పుడు షార్ట్స్ పెట్టడం, ఆవిడ నేను ఇద్దరం కూడా షార్ట్స్ పెట్టడం స్టార్ట్ చేసాం. వ్యూస్ అయితే బాగా వచ్చాయి. 1500, 500, 500 వస్తేనే చాలా ఎక్కువ. అంటే ఎందుకంటే మనకి 100, 150, 160 అలా వ్యూస్ వచ్చేవి. 500 వస్తే అది గొప్పే కదా. అందులోని ఇంకా 1K వెళ్తే వీడియో హైలైట్. ఇలా పెట్టగానే 1K వెళ్ళిపోయేది. ఒకనొక టైంలో మీరన్నా అబ్జర్వ్ చేసి ఉంటారు, మనం ఇలా షార్ట్ పెట్టగానే 1K లేదంటే 1.4K అలా వెళ్ళిపోయి ఇంకా ఆగిపోయి, ఇంక వెళ్ళేవి కాదు. వెళ్తే 2K, 2.5K అలా వెళ్ళి ఆగిపోయి మనకి 2021 ఎండింగ్, 22 స్టార్టింగ్ ఆ టైంలో ఇంకా మనం మన ఛానల్లో వీడియోస్ కూడా అలాగే షార్ట్స్ అన్నీ అలా వెళ్ళి లాంగ్ వీడియోస్ మేము అసలు ఎప్పుడు ఫోకస్ పెట్టలేదు లాంగ్ వీడియోస్ మీద, వదిన నేను కూడా. తర్వాత మళ్ళీ మనకి ఎంత చేసినా సరే షార్ట్ వీడియోస్ మీద వ్యూస్ వెళ్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు, కానీ మనకి వాచ్ టైం అనేది యాడ్ అవ్వాలి కదా అని చెప్పేసి లాంగ్ వీడియోస్ మళ్ళీ 2022 ఎండింగ్, ఆల్మోస్ట్ 2023 స్టార్టింగ్లో, 22 ఎండింగ్లో ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను.
అంటే మా పెళ్ళిది ప్రీ వెడ్డింగ్ సాంగ్ అనేది పోస్ట్ చేశాను. కానీ 200 వ్యూస్ 190 వ్యూస్ అలా వెళ్ళింది. పర్వాలేదు. అంటే అప్పుడు నాకు వాచ్ టైం కోసం కూడా తెలియదు. అంటే వాచ్ టైం అవ్వాలంటే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయాలి అంతే. అది ఎక్కడ చూసుకోవాలి ఏంటనేది కూడా మనకు పెద్దగా తెలియదు అనమాట. ఆ వీడియో పోస్ట్ చేసిన తర్వాత 190 వ్యూస్ వెళ్ళింది. నేను వాచ్ టైం ఎక్కడ చూడాలి ఏంటి అంత పెద్ద థాట్ కూడా లేదు మనకు, చెప్తున్నాను కదా. తర్వాత 2022 వచ్చింది కదా, ఇంకా 22లో అప్పుడు మళ్ళీ మా చెల్లి పెళ్ళి ఆ టైంలో అక్కడికి వెళ్ళాం. మా ఊరు వెళ్ళడం, అక్కడ పెళ్ళి టైంలో ఇంక మనకి పెద్ద ఖాళీయే కదా, ఇక్కడంటే పనులు అవి ఉంటాయి, ఇంకా అక్కడికి వెళ్తే ఇంకా అమ్మాయిలుగా చేసుకుంటారు. అప్పుడు మళ్ళీ కొంచెం మైండ్ పెట్టాను అనమాట, వాచ్ టైం అనేది ఇంకా లాంగ్ వీడియోస్ ఏంటి ప్రాసెస్, యూట్యూబ్ ప్రాసెస్ అనేది అప్పుడు స్టార్ట్ చేశాను పూర్తిగా తెలుసుకోవడం. అప్పుడు మా ఊర్లోని మా విలేజ్ హోమ్ టూర్ చేసి కూడా పెట్టాను. పెద్దగా మనకి అప్పుడు థంబ్నైల్స్ కూడా చేసుకోవడం వచ్చేది కదా, ఇప్పటికీ రాదు. అంటే ఇప్పుడు కొంచెం అప్పుడు మీద ఇప్పుడు కొంచెం బెటరే, పెద్దగా రాదు మనకి థంబ్నైల్స్ అవి చేసుకోవడం. అవి కూడా నేర్చుకున్నాను నేను రీసెంట్గా, అయితే కొంచెం బెటర్, పర్వాలేదు, మీడియంలో బెటర్ అనమాట. అలా నేర్చుకుని చేస్తున్నాను. చెప్పాను కదా, ఇంకా యూట్యూబ్ అంటే మహాసముద్రం లాగా అనమాట. ఇంకా సాక్షికి తర్వాత మా విలేజ్లో హోమ్ టూర్ పెట్టాను కదా, అది 170 అలా వెళ్ళే వ్యూస్. అప్పుడు నేను తెలుసుకున్నా వాచ్ టైం కోసం ఇవన్నీ చూడాలంటే వైట్ స్టూడియో అని ఉంటుంది, అది వేసుకోవాలి. తర్వాత మనకి డెస్క్టాప్లో కూడా చెక్ చేసుకోవచ్చు, యూట్యూబ్ అనలిటిక్స్ అని చెప్పేసి క్రోమ్లో డెస్క్టాప్ ఉంటుంది కదా యూట్యూబ్కి సంబంధించింది, అక్కడ కూడా అనలిటిక్స్ చెక్ చేయొచ్చు. వైట్ స్టూడియో ఉంటుంది, కాపీరైట్ క్లెయిమ్ అయ్యే మ్యూజిక్స్ మనం యూజ్ చేయకూడదు, దానికి మ్యూజిక్స్ కూడా మనం అందులోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు అని ఆ విషయం అప్పుడు తెలుసుకున్నాను. అంటే ఒక 3-4 వీడియోలు లాంగ్ వీడియోస్ పెట్టిన తర్వాత చూడగానే మా ప్రీ వెడ్డింగ్ సాంగ్లో ఉన్న అన్ని సాంగ్స్ కూడా నేను అరేంజ్ చేస్తాను. ఇంకా అప్పటి నుంచి కూడా 6 వీడియోస్ నుంచి కూడా నేను ఇంకా నాన్ కాపీరైటెడ్ సాంగ్స్ని సెలెక్ట్ చేసుకొని, ఒకవేళ నాకు సాంగ్స్ కాదు మనకి యూట్యూబ్ మ్యూజిక్ ఉంటుంది కదా, అందులోనే నేను డౌన్లోడ్ చేసుకొని పెట్టడం స్టార్ట్ చేశాను. అలా అయితే మన ఛానల్ ఇంకా రోజు అంటే రోజు కాదు, లాంగ్ వీడియోస్ అప్పుడప్పుడు. తర్వాత సాక్షి అక్షరాభ్యాసం వీడియో అయితే పోస్ట్ చేశాను, దానికి మంచిగా వ్యూస్ 200 దాటి పెట్టచ్చులే మన వీడియోస్ కూడా పర్వాలేదు, అంటే లాంగ్ వీడియోస్ 200 అలా వెళ్ళినా పర్వాలేదులే అన్నట్టు అనిపించింది నాకు. ఇంకా అప్పటి నుంచి మనం వాచ్ అవర్స్ చూసుకోవడం, అనలిటిక్స్ చూడడం స్టార్ట్ అయింది అప్పటి నుంచి 2023 ఎండింగ్ నుంచి. ఇంకా అప్పటి నుంచి పెడుతూనే ఉన్నాను 2023. ఇంకా మనం జూలై నుంచి రెగ్యులర్గా ఏదో ఒకటి వీడియో, రెగ్యులర్గా కాదు 2 నెలలకి, అదే నెలకు ఒకటి అలా పెడుతూనే ఉన్నాను, లేదంటే 2 వారాలకు ఒకటి అలా ఏదో ఒకటి ఇంకా చేసి పెట్టేదాన్ని. రెగ్యులర్గా పెడదామంటే మనకి ఇద్దరు చిన్నపిల్లలు కదా, ఎలా తీసుకుంటాం, మన దగ్గర ఏమీ లేవు ఎక్విప్మెంట్.
ఇంకా అలా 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 అయిపోయింది. 2024, 2023 ఆఫ్ అయిపోయింది కదా, ఆఫ్ నుంచి ఇంకా అలా పెట్టుకుంటూ వచ్చాను. ఇంకా 24 నుంచి అయితే ఏదో ఒకటి పెట్టాలి, వీడియో, లాంగ్ వీడియో పెట్టాలి, మనం సక్సెస్ అవ్వాలి ఏదో విధంగా అని అనుకున్నాను. అలా అనుకుని 23 సగం నుంచి స్టార్ట్ చేశాను అన్నాను కదా, 24 ఏప్రిల్కి వచ్చినప్పటికే మనకి 3000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మినీ monitization వచ్చింది కదా మనకి 2024లో, అది కూడా చేసేసాను ఏప్రిల్లో. మనకి మినీ monitization లాస్ట్ ఇయరే అయిపోయింది. ఇంకా అది అయిపోయిన తర్వాత మనం ఇంకా 1000 అవర్స్ అన్న తర్వాత ఇలా అయిందని చెప్పాను కదా, ఫోన్ పోయింది, ఇలా అయింది. మనకు monitization అయితే జూలై 6 అంటే నిన్న కాక మొన్న అయింది నాకు monitization కంప్లీట్. ఇంకా అమౌంట్ కోసం అంటారా, అమౌంట్ అయితే మనకు monitization అయిపోగానే అయితే వచ్చేది. చెప్తున్నాం కదా, అమౌంట్ మనకి డాలర్స్ అనేవి $10 కంప్లీట్ అయిన తర్వాత అయితే వస్తాయంట. అది కూడా మనకి నేను చెప్తున్నాను కదా, టెక్ ఛానల్స్ కొన్ని కొన్ని ఫాలో అయ్యేదాన్ని, నాకు తెలియని ఏమన్నా తెలుసుకునేదాన్ని. మాధురి టెక్ ఛానల్స్ ఉన్నారు కదా, ఆవిడ నాకు చాలా బాగా రిప్లై ఇచ్చేవారు ఏదన్నా తెలియంది అడిగినా. నేను ఆవిడని అడిగిన రెండే రెండు డౌట్లు మొత్తం నా ఛానల్ ఈ జర్నీ మొత్తంలో నాకు వచ్చింది రెండే రెండు డౌట్లు, మిగతా అన్నీ కూడా నేనే సాల్వ్ చేసుకున్నాను ఏ డౌట్ వచ్చినా సరే. ఏంటంటే అవి ఫస్ట్ది వచ్చి మనకి చెప్పాను కదా, ఒక ఫుల్ వీడియోకి బాగా వాచ్ అవర్ వచ్చింది, అది లాస్ట్ 1 ఇయర్లో ఉండిపోయి అది మొత్తం వాచ్ అవర్స్ పోయాయని ఆ డౌట్ అడిగాను అనమాట. ఆ వీడియోని మళ్ళీ డౌన్లోడ్ చేసి మళ్ళీ పెట్టొచ్చా మన ఛానల్ అని అడిగితే తను అన్నారు అలా పెట్టకూడదు, రీయూజ్డ్ కంటెంట్గా మనకి వచ్చేస్తుంది monitization అప్లై చేసినప్పుడు యూజ్ వచ్చినా సరే, కాబట్టి మీరు అలా చేయకండి అని చెప్పారు. నెక్స్ట్ నిన్న monitization అయ్యాక వచ్చిన డౌట్ ఏంటంటే, monitization అయిన తర్వాత మనకి గూగుల్ యాడ్సెన్స్ అప్లికేషన్ ఎలా చేసుకోవాలంటే తను అప్పుడు చెప్పారు. సెకండ్ డౌట్ ఇదే నాకు వచ్చింది. తను చెప్పారు $10 అయిన తర్వాత ఉంటుంది ఆ ప్రాసెస్, అప్పటి వరకు కూడా మళ్ళీ మీరు వీడియోస్ పోస్ట్ చేయాలని చెప్పేసి. చాలామంది monitization అయిపోగానే డబ్బులు వచ్చేసినాయా డబ్బులు వచ్చేసినాయా అని అనుకుంటున్నారు. అలా ఏమీ వచ్చేవి మనకి ఫస్ట్ $10 కంప్లీట్ అయిన తర్వాత మనకి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఉంటుందంట. అది కూడా ఇంకా మనం అవ్వలేదు, జస్ట్ monitization అయింది. 4000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. దానికి మీ అందరికి కూడా నేను చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే మీరు అందరూ చూడడం వల్లే కదా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా మన వీడియోస్ చూస్తున్నారు. ఎలా చూసినా సరే మీరు చూడడం వల్లే కదా మనకి వాచ్ టైం అనేది కంప్లీట్ అయింది. సో మీ అందరికి కూడా నేను చాలా రుణపడి ఉంటాను ఈ విషయంలో. చాలా అందరికీ కూడా నేను చాలా చాలా thanks చెప్తున్నాను. వాచ్ అవర్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను యాక్చువల్గా ఈ ఇయర్ టార్గెట్ పెట్టాను, ఎందుకంటే ఈ జర్నీ మీరు చూస్తూనే ఉన్నారు కదా, 2019 స్టార్ట్ చేసి చెప్పుకొచ్చాను. ఇంకా అప్పటి నుంచి చూసుకుంటే ఇంకా 2000 అవర్స్ అయిపోయినాయి కదా, పోయినాయి కదా. ఇంకా 2000 అవర్స్, 2000 అవర్స్కి చాలా అంటే చాలా కష్టపడాలి. మా వారికి చెప్పాను, ఫోను చెప్పాను కదా 3 మంత్స్ ఫోన్ లేక అయిపోయిన వీడియోస్ అని. ఫోన్ కొన్నప్పుడు చెప్పాను, నేను ఈ ఇయర్ యూట్యూబ్ మీద పగపట్టినట్టు ఎలా అన్నా సరే నా వాచ్ అవర్ కంప్లీట్ చేసుకోవాలి. ఇయర్ టార్గెట్ పెట్టుకున్నాను, కంప్లీట్ చేసుకోవాలి, లేకపోతే ఇంక వేస్ట్ అసలు, ఇంకా నేను ఎప్పటి నుంచి చేస్తున్నాను వీడియోస్ అన్నట్టు చెప్పాను. కానీ 4 మంత్స్, జస్ట్ 4 మంత్స్లో నేను అంటే రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడం వల్ల వ్యూస్ అనేది బాగా పెరిగినాయి. మెయిన్ థింగ్ మనకి ఏంటంటే, మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి చెప్తున్నాను, మనం రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తే మంచి మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. నాకు ఈ మధ్య 4 మంత్స్ చెప్పాను కదా, 4 మంత్స్ అయింది నేను మొబైల్ కొనుక్కుని. ఈ 4 మంత్స్ కూడా నేను రెగ్యులర్గా ఏదో ఒకటి వీడియో పోస్ట్ చేస్తున్నానా, ఏయో చక్కగా వస్తున్నాయి వ్యూస్. అంటే ఇంతకు ముందు మీద కంపేర్ చేసుకుంటే పర్వాలేదు నాకు. నా ఛానల్ ఇంతకుముందు 150, 170 అలా వచ్చింది, ఇప్పుడు 500 దాటే వస్తున్నాయి వ్యూస్. అందులోని మీరు యూజ్ చేసే మొబైల్ ఎలాంటిదైనా సరే ఫస్ట్ వీడియో తీసే ముందు కొంచెం లెన్స్ క్లీన్ చేసుకొని తీయండి. ఏ రేంజ్ మొబైల్ అయినా పర్లేదు, మనకున్న దాంట్లో మనం దేంతో తీస్తే ఏముంది. తర్వాత ఒకవేళ కొత్తగా యూట్యూబ్ కోసమే చాలామంది చాలా ఎక్విప్మెంట్ అయితే కొనుక్కుంటున్నారు. నేనైతే రీసెంట్గా కొనుక్కున్నాను ఈ మైక్ కూడా. అది కూడా నాకు వద్దని చెప్తే మా వారే కొంచెం వాయిస్ క్లారిటీగా ఉంటే కూడా వీడియోస్ చూడడానికి జనాలు ఇష్టపడతారు కదా అన్నట్టు ఇచ్చారు ఇది కూడా గిఫ్ట్లా. నేనైతే ఏ ఎక్విప్మెంట్ యూజ్ చేయలేదు. ఈ మధ్య గింబల్ కూడా కొన్నారు నాకు. ఇంకా లాస్ట్ వాచ్ అవర్ అవుతున్న టైంలో నేనైతే యూట్యూబ్ 4000 అవర్స్ అయ్యే వరకు అసలు యూట్యూబ్ మీద పెట్టుబడి పెట్టకూడదు అనుకున్నాను. కానీ మా వారు నాకు గిఫ్ట్ ఇచ్చారు కాబట్టి ఇంకా తీసుకున్నాను. అది కూడా గింబల్ అయితే ఇష్టం లేకుండానే తీసుకున్నాను ఆయన దగ్గర నుంచి. నా అంతటి నేనైతే యూట్యూబ్ మీద పెట్టుబడి అయితే ఏం పెట్టలేదు. మీ అందరు కూడా చెప్పేది ఒకటే, మీరు ఇప్పుడు యూట్యూబ్ కోసమే ఈ ఎక్విప్మెంట్ కొనేసి అది కొనేసి ఇది కొనేసి అలా అయితే వద్దు. మొబైల్స్ కూడా చాలామంది యూట్యూబ్ కోసమే కొనేసుకొని వీడియోస్ చేసి ఏదో చేద్దాం అనుకుంటున్నారు. అలా అయితే వద్దు. మనకు ఉన్న దాంట్లోనే వీడియోస్ తీసేసి రోజు ఏదో వీడియో అప్లోడ్ చేయండి, చక్కగా సక్సెస్ అనేది అయితే మనకి కనిపిస్తుంది. చూసారు కదా మన వీడియో, మన monitization అయితే నిన్నటితో కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ పేమెంట్ అనేది త్వరలో తీసుకోబోతున్నాం మనం. అంటే దానికి కొంచెం ప్రాసెస్ ఉంది కదా, ఆ ప్రాసెస్ అయ్యాక కూడా నేను మీకు వీడియో చేస్తాను. అప్పుడు ఫస్ట్ పేమెంట్ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియోకి లైక్ కూడా చేయండి, సరేనా?